హాయ్ అండి, పిన్ని గారు బాబాయ్ గారు బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి రెసిపీని మేము ముందుకు తీసుకువచ్చానండి. అదేనండి Gutti Vankaya Curry. ఈ Gutti Vankaya Curry చాలామందికి చాలా అంటే చాలా ఇష్టం అండి. మరి అటువంటి Gutti Vankaya కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దామా? ఎందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం వంకాయలను అన్నింటిని కూడా ఈ విధంగా తీసుకుందామండి. ఈ విధంగా తీసుకున్న వంకాయలను మనం మొత్తాన్ని కూడా వాటర్ పోసేసుకొని ఒకసారి శుభ్రంగా బాగా నీట్గా కడిగేసుకోవాలి. అన్నిటిని కూడా వన్ బై వన్ మొత్తాన్ని కూడా బాగా కడిగేసుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కడిగేసిన తర్వాత ఇలా ఒక వంకాయని తీసుకోవాలండి. ఇలా ఒక వంకాయని తీసుకొని ఒక కత్తిని తీసుకొని మధ్యలో మొత్తాన్ని కూడా ఈ విధంగా కోసేసుకోవాలండి. ఈ విధంగా కోసినాక మరొక సైడ్ ఇట్లా ఒక్క వంకాయలో వచ్చేసి నాలుగు ముక్కలు చేయాలండి. ఈ విధంగా నిదానమైన పర్లేదు, కొద్దిగా స్లోగా జాగ్రత్తగా కోసుకోవాలండి. ఈ విధంగా వంకాయలను మొత్తాన్ని కూడా ఈ విధంగా కోసిన తర్వాత ఒకసారి లోపల పుచ్చులు ఏమన్నా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఒకటికి రెండు మూడు సార్లు బాగా నీట్గా చూసుకోవాలండి. చూసారండి, వంకాయలన్నింటిని కూడా ఈ విధంగా చూసుకోవాలండి. కోసిన వంకాయని కోసినట్టు వాటర్లో వేసుకొని వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. అప్పుడు మనకు వంకాయ కర్రీ అనేది చేదు కాకుండా ఉంటుందండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా చూసుకోవాలండి. ఇప్పుడు మరొక వైపు గ్యాస్ పై ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి కొన్ని ఆనియన్స్ని కొన్ని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఈ విధంగా మొత్తాన్ని గంట తీసుకొని మొత్తాన్ని బాగా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా టమాటాలను యాడ్ చేయాలండి. ఇలా టమాటాలను యాడ్ చేసిన తర్వాత ఒకసారి గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చి కొత్తిమీర కొద్దిగా జీలకర్రను యాడ్ చేసుకుంటే కూర అనేది చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత గంట తీసేసుకొని మనం మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు తర్వాత అనేది మనం కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు మనం వెయిట్ చేయాలండి. ఇలా వెయిట్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీరని మనం మిక్సీ పట్టి ముందుగానే రెడీ పెట్టుకున్నామండి. అది కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి యాడ్ చేసుకున్నాక ఒక గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా బాగా నీట్గా మొత్తం కలిసే విధంగా బాగా కలిపేసేయాలండి. ఈ విధంగా మొత్తం అనేది బాగా కలుపుకోవాలండి. తర్వాత అనేది మనకి ఎంత బాగుంటుందో కూర అనేది అంత టేస్ట్ వస్తుందండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనకు మొత్తం అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సరిపడినన్ని వాటర్ పోసేసుకోవాలండి. ఈ విధంగా మనం వంకాయలను చూసుకొని వంకాయలు బాగా మునిగే విధంగా ఈ విధంగా వాటర్ పోసేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ పోసేసుకున్నాక మనం ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సరిపడినంత కారం వేసుకోవాలండి. ఇలా కారం వేసిన తర్వాత మనం కారంతో పాటు కొద్దిగా సాల్ట్ వేసుకొని సాల్ట్ బాగా కలిసే విధంగా మొత్తాన్ని కూడా ఒక గంట తీసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా టేస్ట్ కోసం కొద్దిగా ధనియాల పొడిని యాడ్ చేసుకుందామండి. ధనియాల పొడి యాడ్ చేసుకోవడం వల్ల కూర అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఎక్కువ వేసుకోకుండా కొద్దిగానే వేసుకోవాలి, ఎందుకంటే ధనియాల పొడి వల్ల కొద్దిగా గ్యాస్ పట్టే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా చాలండి. ఇప్పుడు ఇలా వీటన్నిటిని వేసిన తర్వాత ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మనం మూతను పెట్టేసుకుందామండి. ఈ విధంగా మూత పెట్టేసుకొని బాగా ఉడకనివ్వాలండి. ఆ లోపు మనం బుడ్డలు అనేవి పెన్నం పైన ఎంపుకొని మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా పొడి చేసి పెట్టుకోవాలండి మొత్తాన్ని కూడా. ఈ విధంగా మరి ఎక్కువ మెత్తగా లేకుండా మరి ఎక్కువ ఉంటలు ఉంటలు లేకుండా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు చూసారు కదండి, ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దామండి. చాలా అంటే చాలా బాగా ఉడుకుతుంది చూసారండి. ఇప్పుడు గంట తీసేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న బుడ్డల పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా బుడ్డల పొడి యాడ్ చేసుకున్న తర్వాత గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. ఎందుకంటే బుడ్డల పొడి అనేది అంతా ఒకే చోట పడితే ఉంటలు ఉంటలు కట్టే అవకాశం ఉంది కాబట్టి ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. ఈ విధంగా మొత్తం బాగా కలిపేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు బుడ్డల పొడి కూరలో మొత్తం బాగా కలిసే విధంగా గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలండి. చూసారా అండి మనకి ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు ఒక్కసారి మూత తీసేద్దామండి. ఇలా మూత తీసేసి గంటతో మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. ఎందుకంటే కారం మనం ఉంటలు ఉంటలు లేకుండా మరి బుడ్డల పొడి ఉంటలు ఉంటలు లేకుండా ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలండి. కొబ్బరి పొడి యాడ్ చేయడం వల్ల మనకు గ్రేవీ అనేది చాలా అంటే చాలా చిక్కగా రావడం జరుగుతుందండి. ఇలా కొబ్బరి పొడి యాడ్ చేసినాక మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకుందామండి బాబాయ్ గారు పిన్ని గారు. చూసారా అండి మనకు గ్రేవీని ఎంత బాగా రెడీ అయిపోతుందో. అంటే ఈ Gutti Vankaya కర్రీని అనేక రకాలుగా చేయొచ్చండి. మనం డైరెక్ట్ దాంట్లో నింపి చేయొచ్చు, విడివిడిగా కూర చేయొచ్చు. మనం ముందుగానే వాటర్ పోసి కొత్తగా ట్రై చేస్తున్నామండి. ఇలా చేసేయడం వల్ల చాలా అంటే చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి. ఈ విధంగా మూత పెట్టేసి బాగా ఉడికిన తర్వాత కొబ్బరి పొడి అనేది మొత్తం కూర మొత్తం బాగా పట్టుకుంటుందండి. ఇప్పుడు ఒకసారి గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకుందామండి. చూసారా అండి బాబాయ్ గారు పిన్ని గారు మనకి ఎంత బాగా ఉడుకుతుందో. ఇలా మొత్తం అనేది మనకు అంటే గ్రేవీ అనేది బాగా మరగాలండి. ఇప్పుడు మరుగుతున్నప్పుడు ఇందులోకి వంకాయలను యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న వంకాయలను ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వంకాయలను ఈ విధంగా మొత్తాన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గంట తీసుకొని నిదానంగా వంకాయలు మొత్తం బాగా మునిగే విధంగా ఈ విధంగా మొత్తాన్ని కూడా పెట్టేసుకోవాలండి. వంకాయ అనేది బాగా నేతగా ఉన్నాయి కాబట్టి త్వరగా మగ్గడం జరుగుతుందండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మనం వంకాయలపై మూత పెట్టేసుకొని బాగా ఉడకనివ్వాలండి. వంకాయ అనేది ఎంత బాగా ఉడికితే మనకు Gutti Vankaya అనేది అంత టేస్ట్ అంత అద్భుతంగా వస్తుందండి. చూసారా అండి వంకాయలు అనేది ఎంత బాగా మరుగుతున్నావో. వంకాయలు ఈ విధంగా మరిగినప్పుడు వంకాయ అనేది మొత్తం బాగా అనేది బాగా ఉడుకుతుందండి. ఎందుకంటే మనం వంకాయలను నాలుగు ఒప్పలు కోసాం కదండి, అంతా కూడా చాలా అంటే చాలా బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా టేస్ట్ కోసం టేస్టింగ్ మసాలాను యాడ్ చేసుకున్నామండి. లైట్గా అండి, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా యాడ్ చేసుకున్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, అవసరం లేని వాళ్ళు వద్దండి. ఇప్పుడు ఇలా యాడ్ చేసినాక ఒక రెండు నిమిషాల పాటు మసాలా అనేది వంకాయలకు బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. వంకాయ కర్రీ లేనిది మనకు ఏ ఒక్క ఫంక్షన్ లేదు, ఏ ఒక్క పెళ్ళి లేదండి. ప్రతి పెళ్ళిలో ప్రతి దాంట్లో వంకాయ కూర ఉంటుంది. వంకాయ అంటే అంత అద్భుతం అండి. ఇప్పుడు ఇలా బాగా ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి.
చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, వంకాయ కర్రీ అనేది మనకి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఇలా మరుగుతున్నప్పుడు లాస్ట్లో కొద్దిగా పచ్చి కొత్తిమీర యాడ్ చేస్తే ఆ కిక్కే వేరండి. ఇలా కొత్తిమీరని యాడ్ చేశాక ఒకసారి గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకుందామండి. కొత్తిమీర అనేది కూర మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకున్నాక ఇలా మొత్తాన్ని కూడా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మనం మూత పెట్టేసుకొని మన కొత్తిమీర అనేది కూర అంతా స్ప్రెడ్ అయితే స్మెల్ వల్ల చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా కొత్తిమీర మొత్తం బాగా పట్టేసేయాలండి. ఇలా బాగా ఉడికిన తర్వాత చూసారా అండి లోపల ఎంత మంచిగా ఉడుకుతుందో. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత మనకు వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీ అండి. చూసారండి ఎంత అద్భుతంగా ఎంత మంచిగా రెడీ అయిపోయిందో, బాగా మెత్తగా ఉడకడం వల్ల. చూసారు కదండి వంకాయ కర్రీ అనేది చాలా అంటే చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe me, please subscribe.